మన వెంట ఉంటూ మనకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నంత వరకు మనం ఇలానే ఉంటాము ఫ్రెండ్స్. కానీ అది అలానే ఉంటామని చెప్పి అనుకోకూడదు. అందులో కూడా ఆ డిసప్పాయింట్లో, ఆ తొక్కేసే విధానంలో, అణచివేసే విధానంలో కూడా మనం ఎక్కడ ఎదగాలి, ఏం చేయాలి, ఏంటిది అనేది ఎత్తుక్కోవాలి. ఎత్తుక్కుంటూ అపజయాల జయం నుంచి కూడా విజయం సాధించవచ్చు. ఇట్లా అనుకున్నది సాధించడానికి మనము ఒక గట్టి నిర్ణయం తీసుకొని కృషి చేయడం వలన ఏ అవమానాలు, ఏ ఆటుపోట్లు అడ్డు కావు, కానే కావు. చేయాలని తపన, పట్టుదల, వర్క్ మీద ఇంట్రెస్ట్ మనకు ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా ఎగతాళి చేసినట్టు మాట్లాడితే అవి కనబడవు. అవి విజయానికి మెట్లులాగా మలుచుకోవాలి. నేనైతే అలానే చేస్తాను ఫ్రెండ్స్. చాలా వరకు నా లైఫ్లో ఇలాంటి చాలా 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 అనుభవించాను ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్నే కాదు, నాలా చాలా మెంబర్స్ కూడా అనుభవించే ఉంటారు. కానీ నేనైతే ప్రతి క్షణం ప్రతి క్షణం అనుభవిస్తూనే ఉంటాను. ఎక్కడ ఏం ఎలా తొక్కేద్దాము, ఎలా డిసప్పాయింట్ చేద్దాము, ఎలా అణచివేద్దాము, ఎలా అవమానం చేద్దాము అనే మనుషుల మధ్యలో వాళ్ళ చేతనే చప్పట్లు కొట్టించుకుంటూ ముందుకెళ్ళే శక్తిని నాకు ఆ భగవంతుడు ఇస్తున్నాడు. అది ఎందుకు అంటే మనం చేసే పని మంచిది అయినప్పుడు ఖచ్చితంగా భగవంతుడు కూడా మనకి తోడు నీడై ఉంటాడు ఫ్రెండ్స్. పంచభూతాలు కూడా సాక్షిగా చూస్తుంటూ ఉంటాయి, పంచభూతాలు కూడా సహకరిస్తూ ఉంటాయి. అదన్నమాట ఫ్రెండ్స్, నేను చెప్పింది నిజమైన ఫ్రెండ్స్, ఏమంటారు?